Mega D S C teacher notification పదకొండు వేల ఉద్యోగాలు తెలంగాణ ప్రభుత్వం విడుదల చేసిన సందర్భంగా ఎన్ఎస్యుఐ సిద్దిపేట జిల్లా అధ్యక్షులు అజ్మత్ ఆధ్వర్యంలో గురువారం సిద్దిపేట జిల్లా కేంద్రంలోని గ్రంథాలయం ఎదుట నిరుద్యోగులతో కలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు.
పదకొండు వేల నోటిఫికేషన్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రిలీజ్ చేయడం చాలా సంతోషకరం. ఈరోజు ఎన్ఎస్సీ ఆధ్వర్యంలో సిద్దిపేట లైబ్రరీ దగ్గర విద్యార్థులతో కలిసి ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. దాదాపు పదకొండు వేల నోటిఫికేషన్ ఈరోజు డెబ్బై రోజులలో ఏకకాలంలో మరి విడుదల చేయడం ఈరోజు విద్యార్థులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం విద్యార్థులను మోసం చేయడం జరిగింది ఉద్యోగాల పేరిట. మరి ఈ రోజు ఉద్యోగాలు, ఆ రోజు ఉద్యోగాలు బీఆర్ఎస్ ప్రభుత్వం వేసి కేసులు పాలైన ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం. ఈ రోజు ఏకకాలంలోనే మరి డెబ్బై పదకొండు వేల నోటిఫికేషన్లు రేవంత్ రెడ్డి గారు రిలీజ్ చేయడం జరిగింది. దాన్ని మేము సంతోషిస్తున్నాం. మరి ఈ రోజు ముప్పై లక్షల మంది నిరుద్యోగులు ఓట్లు వేయడం వల్లనే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో వచ్చింది. కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీ మరి విద్యార్థులకి మరి నిరుద్యోగులకి అండగా ఉంటుంది. మరి రానున్న రోజుల్లో కూడా మరి మేము రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పినాం. త్వరలోనూ కూడా అవి కూడా భర్తీ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.